అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చాలామంది బయటికి వెళ్తున్నప్పుడు ఏ దేవుణ్ణి నమస్కారం చేసుకుని వెళ్ళాలి, బయటికి వెళ్ళిన పని దిగ్విజయంగా అవ్వాలంటే ఏం చేయాలి, బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి ప్రధాన సింహద్వారం మీద ఏ ఫోటో ఉండాలి, అలా అలాంటివి కొన్ని అనుమానాలు అడుగుతూ ఉన్నారు. మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి సింహద్వారం పైన ఏ దేవతామూర్తిని పెట్టుకుంటే మంచిది పెట్టుకోవాలి. అలాగే బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఏ దేవతామూర్తికి నమస్కారం చేసుకుంటూ రావాలి. సామాన్యంగా అసలు మనకి గుర్తుండదు, దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలి ఇలాంటివి గుర్తుండదు, చాలా ప్రయత్నం చేస్తే తప్ప. మరి అటువంటప్పుడు ఇంటి ప్రధాన సింహద్వారం మీద ఏమి ఉండాలి? అసలు నిజానికి ఇంటికి ఏ రకమైనటువంటి వాస్తు దోషము లేకుండా చేసేది, సకల శుభాలను ప్రసాదించేది, లక్ష్మీదేవిని ఆహ్వానించేది ఇంటి ప్రధాన సింహద్వారమే. ఎప్పుడూ కూడా ఇంటి ప్రధాన సింహద్వారాన్ని మంగళకరంగా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన సింహద్వారం ఎప్పుడు కళకళలాడుతూ పచ్చగా పసుపు రాసి ముగ్గులు వేసి ఉండాలి, ప కుంకుమ బొట్టు పెట్టి. అలాగే ప్రధాన సింహద్వారం దగ్గర ముగ్గు వేసుకోవాలి రోజు పాచి ఊడ్చి. అలాగే ప్రధాన సింహద్వారం దగ్గర ఎటువంటి చెప్పులు విడిచిపెట్టకూడదు కదా. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే ప్రధాన సింహద్వారం పైన ఏం ఉండాలి? సామాన్యంగా ఏముంటుందంటే నాట్య గణపతి లేకపోతే గణపతి ఫోటో పెడతారు ప్రధాన సింహద్వారం పైన బొమ్మల్లో. అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి అలా పైకి చూసి గణపతికి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళేలాగా చూడండి. ఎందుకంటే సకల విఘ్నాలకు అధిపతి ఆయనే. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏ విఘ్నాలు కలగకుండా చూడు తండ్రి అని ఊరి కింద నమస్కారం పెట్టేసుకుని బయటికి వెళ్ళిపోతాం. వినాయకుడి ఫోటో అక్కడ ఉండాలి. లేకపోతే శ్రీరామ పట్టాభిషేకం ఉన్నటువంటి చిత్రపటమైనా ఉండాలి ఇంటి ప్రధాన సింహద్వారం. అంటే బయటికి వెళ్ళేటప్పుడు మన ఆలోచన శుభకరంగా మంచి ఆలోచనతో మంచి బుద్ధితో వెళ్తాం బయటికి, సర్వకార్య జయం అయ్యేలాగా. మరి సర్వకార్య జయం అవ్వాలి అని అనుకుని వెళ్తున్నాం కదా, గణపతి ఉంటే గం గణపతి నమః మూడు సార్లు పదకొండు సార్లు అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాం. ఇంకా బయటికి వెళ్ళిపోతే మన పనులు దిగ్విజయంగా అవుతాయి. ఒకవేళ ఇంటి ప్రధాన సింహద్వారం పైన శ్రీరామ పట్టాభిషేకం ఫోటో కనుక ఉంటే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అన్న మంత్రాన్ని ఒక్కసారి చదువుతారో, రెండు సార్లు చదువుతారో, మూడు సార్లు చదువుతారో, లేకపోతే అలా చదువుకుంటూ బయటికి వెళ్ళిపోతారో మీ ఇష్టం. కాకపోతే ఆ ఒక్క ఆ మంత్ర శ్లోకాన్ని మాత్రం చదువుకుని వెళ్ళండి. ఆపదామపహర్తారం, ఆపదలు కలగవు, అన్నింటా దిగ్విజయం కలుగుతుంది. మీకు శ్రీ సీతారామచంద్రులతో పాటు ఆంజనేయ స్వామి యొక్క రక్ష కూడా లభిస్తుంది అనమాట. అది అంటే ఇంటి ప్రధాన సింహద్వారం మీద అలా ఉండాలి. మరి బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు అన్ని పనులు అవుతాయి, అన్నీ చూసుకుంటాం. బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఒక్కసారి మనం ఇలా పైకి చూసామంటే ఆంజనేయ స్వామి కనబడాలి మనకి.
చక్కగా ఆంజనేయ పంచముఖ ఆంజనేయ స్వామి పెట్టుకోకండి, మామూలుగా ప్రసన్న ఆంజనేయ స్వామి ఫోటోయే పెట్టుకోండి. ఆంజనేయ స్వామిని చూడంగానే మనకి ఎక్కడలేని ధైర్యం, ఎక్కడలేని సపోర్ట్, అమ్మయ్య నేను ఈ పని చేశాను ఇంకంతా ఆయనే చూసుకుంటారు, ఒక రకమైనటువంటి ఆనందం. అంతేకాదు, ఒకవేళ మీతో ఏదైనా చెడు వస్తే, ఏ దృష్టి దోషమైనా వస్తే అది గుమ్మంలోనే ఆగిపోతుంది అనమాట, లోపలికి రాదు. అందుచేత చాలా జాగ్రత్తగా మీరు ఇంటి ప్రధాన సింహద్వారాన్ని ఇలా చేసుకోండి. ప్రధాన సింహద్వారానికి ప్రతి మంగళవారం కూడా తమలపాకుల మాల ఒకటి కట్టుకోండి. పదకొండు తమలపాకులు పసుపు దారానికి కానీ ఎర్ర దారానికి కానీ కట్టుకోండి. ప్రతి మంగళవారం కట్టాలి. బుధవారం నాడు తీసేసి ఏ చెట్టు మీద వేసేయాలన్నమాట. బుధవారానికి వడిలిపోతుంది కాబట్టి ఉంచకూడదు దాన్ని. ప్రతి మంగళవారం కట్టండి. మంగళవారం తెల్లవారుతూనే తెల్లవారుజామే కట్టేసేయండి. బుధవారం నాడు ఎవరో చూడకుండా తీసి మళ్ళీ చెట్టు మీద వేసేయండి. అది చాలా అంటే ఇంటి ప్రధాన సింహద్వారం మీద అది ఉన్న ఆ ఫోటోలు ఉండాలి. బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు స్వామివారిని చూడాలి, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకుని బయటకు వెళ్ళేలాగా. సరే, ఆంజనేయ స్వామిని చూడంగానే మన మనసులో ఏదో ఒక మంత్రం వస్తుంది కదా, ఆ మంత్రమే ఓం హరి మర్కట మర్కటాయ నమః. చదువుకుంటూ లోపలికి రండి. ఏ దోషాలు ఉన్నా సరే రెక్టిఫై అయిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.